పౌరాణికాలు తెలుగువారి సొత్తు. అలాగే పౌరాణిక పాత్రలను సమర్థవంతంగా పోషించగల నటులు మన దగ్గరే ఉండడం నిజంగా మనకు గర్వకారణమే. ఎన్టీఆర్ వంటి మహానటుడు తెలుగువాడు కావడం జాతి చేసుకున్న అదృష్టమైతే, అనితర సాధ్యమైన రీతిలో ఆయన పౌరాణికాలను పోషించి తెలుగువారి స్థాయిని పెంచారు. అందుకే పౌరాణిక చిత్రం అనగానే అందులో ఎన్టీఆర్ ఉన్నారా అని ప్రశ్నించేవారు సగటు ప్రేక్షకులు. తన నటనతో పౌరాణిక పాత్రలకు అంత ప్రతిష్ట తీసుకొచ్చారు ఎన్టీఆర్. ఆయన నటించిన పాండవ వనవాసం చిత్రం పౌరాణికాలలో తలమానికమని చెప్పవచ్చు. తెలుగువారు మాత్రమే ఇలాంటి పౌరాణికాలను గొప్పగా తీయగలరు అనే భావనను చూసిన ప్రతిసారి కలిగించే ఆ చిత్ర విశేషాలు. కేంద్రుడు కె రాఘవేంద్రరావు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసిన మొట్టమొదటి చిత్రం ఈ పాండవ వనవాసం. ఈ సినిమాతోనే ఆయన తన సినీ జీవితాన్ని ప్రారంభించారు. మహానటుడు ఎన్టీఆర్ తన సినీ జీవితంలో భీముడి పాత్రలో నటించిన ఒకే ఒక చిత్రం ఈ పాండవ వనవాసం. ఈ చిత్రంలో ద్రౌపది పాత్రకు ముందు భానుమతిని సంప్రదించారు ఈ చిత్ర నిర్మాత. ఆమె తన సహజ ధోరణిలో ఐదుగురు భర్తలకు భార్య, అందులో శోక పాత్ర, జనాలు చూడరు, నేను వేస్తే అస్సలు చూడరు అని చెలోక్తి విసిరి విరమించుకున్నారు. అప్పుడు సావిత్రిని ఆ పాత్రకు తీసుకున్నారు. ఈ చిత్రంలో ప్రధాన పాత్ర భీముడిదే. అంతకుముందు రాముడు భీముడు చిత్రంలో ఒక అంతర్నాటకంలో భీముడి పాత్రలో కనిపించి ప్రేక్షకుల మెప్పు పొందారు ఎన్టీఆర్ గారు. ఈ చిత్రంలో ఫుల్ లెంగ్త్ గా అదే పాత్ర ధరించి తన ముచ్చటను తీర్చుకోగలిగారు. వీర, రౌద్ర, శృంగార రసాల సమ్మేళనంగా సీనియర్ సముద్రాల రూపకల్పన చేసిన భీమసేనుని పాత్రలో ఎన్టీఆర్ చక్కగా ఒదిగిపోయారు. ఆయన శరీర విగ్రహం ఈ పాత్రకి బాగా నప్పింది. హావభావ ప్రకటన విషయంలో రంగస్థల నటనను కొంచెం గ్రహిస్తూ కొంతమేరకి స్టైలైజ్ చేశారు ఎన్టీఆర్ గారు. ద్రౌపదిని నిండు సభలో దుర్యోధనుడు తన తొడల మీద కూర్చోమని సైగ చేసినప్పుడు భీముడొక్కడే ఆమె అవమానానికి స్పందిస్తూ ప్రతిజ్ఞ చేస్తాడు. ఈ సన్నివేశంలో ఎన్టీఆర్ నటన అపూర్వం. అంతవరకు పెద్ద పెద్ద వస్తాదులే భీముడి పాత్ర వేస్తూ వచ్చారు. కానీ భీముడి పాత్రకు కూడా ఓ సున్నితమైన స్పందన తీసుకురావడం ఎన్టీఆర్కి మాత్రమే చెల్లింది. భీమసేనుడి పాత్రలో ఎన్టీఆర్ ప్రళయకార రుద్రుడిలా చెలరేగిపోయారు. భీకరాకారుడైన భీముని పాత్ర కోసం వజ్రకఠిన సదృశ్యంగా తన శరీరాన్ని మార్చుకున్న ఎన్టీఆర్ కృషిని, అంకిత భావాన్ని ఎంతైనా అభినందించి తీరాలి. ద్రౌపదిని సభకు ఈడ్చుకువచ్చిన సందర్భంలో ఆమెకు దాపురించిన నికృష్ట పరిస్థితికి చలించి గద్గద స్వరంతో ద్రౌపదిని గురించి ఎన్టీఆర్ చెప్పే సంభాషణలు అనితర సాధ్యాలు.
దారుని రాజ్య సంపద కురువృద్ధుల్ అంటూ అక్కడ ప్రతిజ్ఞ చేసిన రెండు పద్యాలకు ఎన్టీఆర్ చేసిన రౌద్రాభినయం వంద సంవత్సరాల తర్వాత కూడా ఎవ్వరూ చేయలేని అపురూపాభినయం. అఖిల భారత స్థాయిలో డ్రీమ్ గర్ల్గా పేరు తెచ్చుకున్న హేమమాలిని తెలుగులో రెండు చిత్రాలలో నటించగా అవి రెండూ కూడా ఎన్టీఆర్ చిత్రాలే కావడం గమనార్హం. అంతేకాదు, ఆమె నటించిన తొలి సినిమా పాండవ వనవాసం కావడం విశేషం. ఈ సినిమాలో భీముడిగా ఎన్టీఆర్, దుర్యోధనుడిగా ఎస్వి రంగారావు, శకునిగా లింగమూర్తి, ధర్మరాజుగా గుమ్మడి, అర్జునుడిగా బాలయ్య, ద్రౌపదిగా సావిత్రి, దుశ్శాసనుడిగా మిక్కిలినేని, ఆంజనేయుడిగా అజిత్ సింగ్, కృష్ణుడిగా కాంతారావు, చిత్రసేనుడిగా ధూళిపాల, కర్ణుడిగా ప్రభాకర్ రెడ్డి, దూర్వాసుడిగా ముక్కామాల, అభిమన్యుడిగా హరనాథ్, శశిరేఖగా ఎల్ విజయలక్ష్మి, ఘటోత్కచుడిగా సత్యనారాయణ, సత్యభామగా వాణిశ్రీ, కిమ్మీరుడిగా నెల్లూరు కాంతారావు, సైంధవుడిగా రాజనాల, బ్రహ్మాండంగా రమణారెడ్డి, అండంగా అల్లు రామలింగయ్య, పిండంగా సీతారాం, విదురునిగా నాగయ్య, భానుమతిగా సంధ్య, లక్ష్మణకుమారుడిగా పద్మనాభం, ఇంకా ఇతర పాత్రలలో రాజసులోచన, ఋష్యేంద్రమణి నటించారు. పాండవ వనవాసం చిత్రం సంక్రాంతి కానుకగా పంతొమ్మిది వందల అరవై ఐదో సంవత్సరం జనవరి పద్నాలుగున ఇరవై మూడు కేంద్రాలలో విడుదలయ్యి విడుదలైన అన్ని కేంద్రాలలో శతదినోత్సవాలు జరుపుకుంది. రెండు కేంద్రాలలో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది. బెంగాలీ భాషలోకి డబ్ చేయబడితే అక్కడ కూడా నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది.
అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి నటించిన పంతొమ్మిది వందల అరవై ఐదు నాటి తెలుగు చిత్రం సుమంగళి విషాదభరితమైన ప్రేమ కథను కలిగి ఉంది. ఆదుర్తి సుబ్బారావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం ఊహించని విషాదం ఎదురైనప్పుడు వైవాహిక జీవితంలోని సంక్లిష్టతలను అన్వేషిస్తుంది. సుమంగళి కథ ఇలా ఉంటుంది. విశ్వం ఒక ప్రొఫెసర్. అతను తన తల్లి విశాలాక్షమ్మ మరియు సోదరి ఉమతో కలిసి నివసిస్తాడు. శ్రీహరిరావుకు చెందిన ఒక ప్రతిష్టాత్మక కళాశాలలో అతనికి ఉద్యోగం వస్తుంది. శ్రీహరిరావు కుమార్తె శారద విశ్వం యొక్క విద్యార్థిని మరియు అతని సూత్రాలను ఆరాధిస్తుంది. వారి అభిమానం ప్రేమగా మారుతుంది. శ్రీహరిరావు తన కుమార్తెను తన మేనల్లుడు శేఖర్కు ఇచ్చి వివాహం చేయాలని అనుకుంటాడు. కాని శారద, విశ్వం ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటారు. శేఖర్ చిన్నప్పటి నుండి శారదను ప్రేమిస్తాడు. వారి వివాహంతో అతను హృదయ విదారకుడవుతాడు మరియు ఒక సంచారిగా మారిపోతాడు. ఇంతలో విశ్వం మరియు శారద విశ్వం స్వస్థలంలో తమ వైవాహిక జీవితాన్ని ప్రారంభిస్తారు. అయితే ఒక ప్రమాదంలో విశ్వం నపుంసకుడిగా మారడంతో వారి సంతోషకరమైన భవిష్యత్తు కలలు చెదిరిపోతాయి. శారద జీవితం కష్టాల పాలవుతుంది. కాని ఆమె ధైర్యంగా బ్రహ్మచారిణిగా ఉంటూ తన భర్తకు మద్దతు ఇవ్వాలని నిర్ణయించుకుంటుంది. సమాంతర కథలో శేఖర్ తెలియకుండానే తన ప్రయాణాలలో విశ్వంతో స్నేహం చేస్తాడు. శారద పరిస్థితికి తీవ్రంగా కలత చెందిన విశ్వం ఆత్మహత్యకు ప్రయత్నిస్తాడు. శేఖర్ అతన్ని రక్షించి శారద సంతోషం కోసం ఆమె పునర్వివాహం గురించి ఆలోచించమని సలహా ఇస్తాడు. ఈ సూచన శేఖర్కు శారదపై ఉన్న ప్రేమ యొక్క లోతును విశ్వానికి తెలియజేస్తుంది. తన తల్లి ఆందోళనలను కూడా అతను అంగీకరిస్తాడు. శేఖర్ మరియు శారదల మధ్య ఉన్న చెప్పలేని భావాలను అతను అర్థం చేసుకుంటాడు. విశ్వం బాధాతప్త హృదయంతో శారదను శేఖర్ను వివాహం చేసుకోమని ఒప్పిస్తాడు. అయితే శారద తన భర్త విశ్వానికి అంకితభావంతో ఉంటుంది మరియు వివాహ వేడుకలో విషం తీసుకుంటుంది. భార్య తన భర్తకు చూపించే తిరుగులేని నిబద్ధత యొక్క ఆదర్శాన్ని నిలబెడుతుంది. చివరికి శారద విశ్వం ఒడిలో మరణిస్తుంది. సుమంగళి ప్రేమ, త్యాగం మరియు వివాహంలో మహిళలపై ఉంచబడిన సాంఘిక అంచనాల గురించి తెలియజేసే హృదయాలను కదిలించే చిత్రం. ఈ చిత్రం పంతొమ్మిది వందల అరవై రెండులో విడుదలైన తమిళ చిత్రం శారదకు రీమేక్. కె వి మహదేవన్ సంగీతమందించిన ఈ చిత్రంలోని కొత్త పెళ్లి కూతురా పాట చాలా ప్రజాదరణ పొందింది. సుమంగళి పంతొమ్మిది వందల అరవై ఐదు సినిమాలో అక్కినేని నాగేశ్వరరావు నటించారు. ఈ చిత్రంలోని పాటలు ఒకటి కనులు కనులతో ఘంటసాల పి సుశీల, రెండు కన్నులు నీవే కావాలి ఘంటసాల పి సుశీల, మూడు వలపు వలే తీయగా ఘంటసాల, నాలుగు సిగలోకి విరులిచ్చి ఘంటసాల, ఐదు కొత్త పెళ్లికూతురా రా రా ఫే జమునారాణి ఎల్ఆర్ ఈశ్వరి స్వర్ణలత వసంత, ఆరు ఏవేవో చిలిపి తలపులు పిబి శ్రీనివాస్ ఎస్ జానకి, ఏడు ఆనాటి మానవుడు ఘంటసాల పి సుశీల. ఈ పాటలన్నింటికీ సంగీతం కెవి మహదేవన్ అందించారు. సాహిత్యం ఆచార్య ఆత్రేయ రచించారు. కొత్త పెళ్లికూతురా పాట చాలా ప్రజాదరణ పొందింది.